Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, అయితే ఇవాళ మీకు ఒక ఐదు వందల గజాల ప్లాటు బెంగళూరు హైవేకి, మొత్తం ఐదు వందల గజాలు అనమాట. బెంగళూరు హైవేకి జస్ట్ మనకు ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే చూపిద్దామని వచ్చాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఈ వెంచర్లో అయితే చెట్లు ఉన్నాయి, హైవే కనబడతలేదు, మీకు సౌండ్స్ అయితే వినిపించవచ్చు. ఇక్కడ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్లోనే బెంగళూరు హైవే ఉంది. ఇది ఒక గ్రామ పంచాయతీ లేఅవుట్. ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లికి సంబంధించిన ఎస్సీజెడ్ కనబడుతుంది. మీకు ఇక్కడ చెట్లు ఉండడం వల్ల కనబడతలేదు. ఇక్కడ ఇక్కడ ఇక్కడికి వెళ్ళి జూమ్ చేస్తే మీకు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ మీకు ఏదైతే ఇండస్ట్రీస్ కనబడుతున్నాయో అది వచ్చేసి పోలేపల్లికి సంబంధించిన జడ్చర్ల ఎస్సీజెడ్ అనమాట. అలానే మనకి ఇక్కడి నుంచి ఒక పది కిలోమీటర్లు వెళ్తే బాలనగర్కి సంబంధించిన ఎస్సీజెడ్ ఉంది. అయితే రెండు ఎస్సీజెడ్ల మధ్యలో ఐదు వందల గజాల ప్లాటు. ఇక్కడి నుంచి మనకు షాద్నగర్ వచ్చేసి జస్ట్ ఒక ఇరవై కిలోమీటర్లు అవుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి ఒక నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది అనమాట. అయితే మనకు ఈ వెంచర్లో కూడా అన్ని ముప్పై ఫీట్ల రోడ్డు ఇవ్వడం జరిగింది. మీరు అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా థర్టీ ఫీట్ రోడ్. ఇది ఈ థర్టీ ఫీట్ రోడ్డు. ఇక్కడ మీకు ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ స్టోన్ the ఈ స్టోన్ వరకు ఇది ఒక ప్లాట్ అనమాట. ఇది సింగిల్ నాలుగు ప్లాట్లు మొత్తం ఇవి, రెండు ఈస్ట్లు రెండు వెస్ట్లు. ఒక్కొక్క ప్లాటు నూట ఇరవై ఐదు గజాలు ఉంటుంది. అంటే మనకి ఇది ఇరవై ఐదు నలభై ఐదు సైజు ఉంటుంది. అంటే ఈ రెండు ప్లాట్లు కలుపుకుంటే మనకు రోడ్డు ఫేసింగ్ వచ్చేసి యాభై నలభై ఐదు అవుతుంది అనమాట. అటు మళ్ళీ యాభై నలభై ఐదు, అంటే ఓవరాల్గా చూసుకుంటే మనకు ఐదు వందల గజాల ప్లాటు మొత్తం. ఇది వచ్చేసి యాభై ఉంటుంది, ఇటు వచ్చేసి తొంభై ఉంటుంది. రెండు సైడ్ల రోడ్ వస్తుంది. ఈస్ట్ ముప్పై ఫీట్ల రోడ్డు, వెస్ట్ ముప్పై ఫీట్ల రోడ్డు. సో చిన్న ఫామ్ హౌస్ కానీ ఏదన్నా మంచిగా ఇన్వెస్ట్మెంట్ కానీ, అంటే చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. సో పిల్లల భవిష్యత్తు కోసం తీసి పెట్టేటోళ్ళు, ఫ్యూచర్ కోసం తీసి పెట్టేటోళ్ళు ఉంటారు కాబట్టి తక్కువ బడ్జెట్లో ఉంది. హైవే కిలోమీటరే కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఇంకా ఆలస్యం చేయకుండా మన నంబర్కి అయితే కాల్ చేసేసేయండి. Thank you.